హలో అండి, welcome to Prasanthi all in one channel. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి గోధుమ పిండితోటి సింపుల్గా టేస్టీగా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా హెల్తీగా మనం ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూసేయండి. ముందుగా కొబ్బరికాయలు సగం పచ్చి కొబ్బరి చిప్పని తీసుకోండి. ఒక చిప్ప అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చిప్ప నుండి కొబ్బరిని అంతా కూడా ఇలా పక్కకి సపరేట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇదంతా కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొబ్బరిని ఎప్పుడైనా సరే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఉండలనేది లేకుండా చక్కగా మెత్తగా మెదుగుతుంది. చూడండి, మొక్కలన్నీ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడు ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తగా మెదుగుతుంది. ఇంకా దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి గోధుమ పిండి అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ కొబ్బరి తురుమంతా కూడా వేసుకొని ఈ గోధుమ పిండి ఆ కొబ్బరి తురుమంతా కూడా బాగా కలిసేటట్టు ఇలా స్పూన్ తోటి కలుపుకోండి. చూడండి, ఇదంతా బాగా కలిసింది కదా. ఇప్పుడు దీనిలోకి కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకొని ఇలాగ స్పూన్ తోటి బాగా కలిసేటట్టు కలుపుకోండి. మొత్తం ఒకేసారి వేసుకోవద్దండి. నేను వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పాలను వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలాగా కొద్ది కొద్దిగా పాలను వేస్తూ పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి 2 కప్పులు పాలు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. కొంతమంది కొంచెం పాలు కొంచెం నీళ్లు కలుపుకొని వేసుకుంటారు. మొత్తం పాలతోటి అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ చూసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదారని తీసుకొని మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఆ పిండిలో ఈ పంచదార పొడి అంతా కూడా వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. మనం ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటే పంచదారని పిండిలో చక్కగా కలిసిపోతుంది. చూడండి, ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం పెద్ద సైజు గిన్నె కానీ బాండీ కానీ పెట్టుకొని దానిలోకి 1 లేదా 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టేసి వాటర్ని బాగా కాగనివ్వండి. వాటర్ కాగేలోపు ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయలు సగం ఆ వంట సోడా మీద ఆ రసాన్ని అంతా కూడా పిండండి. మనకి ఇలాగ వంట సోడా అంతా కూడా అలా పొంగినట్టు వస్తేనే మనకి కేక్ అనేది ప్లఫీగా వస్తుందండి. ఇప్పుడు ఇలా అంతా కూడా బాగా కలిపేసుకోండి. ఆ వంట సోడా నిమ్మరసం ఆ పిండిలో బాగా కలిసేటట్టు ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, మనకి బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా ఉంటేనే మనకి కేక్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. మనం కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి మన దగ్గర ఇలాంటి ట్రేలు ఉంటాయి కదా, ఇలాంటి ట్రే కానీ లేకపోతే మన ఇంట్లో ఇలాంటి స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెల్లో అయినా పిల్లలకి ఇవ్వడానికి అలాగే చిన్న చిన్న గిన్నెల్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ ట్రేలో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ ట్రేలో అంతా కూడా కొంచెం నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకుని అదంతా చక్కగా అప్లై చేసుకున్న తర్వాత పైన కొంచెం గోధుమ పిండిని అలాగ అప్లై చేయండి. అంతా కూడా ట్రే నిండా ఇలా నెయ్యి గోధుమ పిండిని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ అంతా కూడా ఆ ట్రేలో వేసుకోండి.
ఇదంతా ఇలా ట్రేలో వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ఇలాగ ట్యాప్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, వాటర్ కూడా బాగా కాగాయి కదా. వాటర్ ఇలా కాగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక స్టాండ్ని పెట్టుకోండి, మనం ట్రే పెట్టుకోవడానికి. ఇప్పుడు దీని మీద మనము ట్రేని పెట్టుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ట్రేని పెట్టుకొని దీని మీద మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇది మనకి ఉడకడానికి 30 నుండి 35 నిమిషాల వరకు టైం పడుతుంది. 35 నిమిషాల తర్వాత ఇది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. చాక్ కానీ టూత్ స్టిక్ కానీ తీసుకొని ఇలా మనం మధ్యలో గుచ్చినట్లయితే ఎక్కడ అంటుకోకుండా వస్తే ఇది మనకి చక్కగా ఉడికినట్టే. ఇదైతే బాగా ఉడికిందండి, ఎక్కడ అంటుకోలేదు. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిద్దాము. చూడండి, కేక్ అయితే పూర్తిగా చల్లారింది. మనం దీన్ని సపరేట్ చేసుకోవడానికి మళ్ళీ చాక్ తోటి మనం అస్సలు కట్ చేయాల్సిన పని లేదండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ని ఉల్టాగా పెట్టేసేయండి. నేను వీడియోలో చేయించిన విధంగా దీన్ని ఇలాగ మనం రివర్స్ తిప్పామంటే మనకు ప్లేట్లోకి ఈజీగా వచ్చేస్తుందండి. మనం అసలు ట్రే నుంచి సపరేట్ చేయడానికి మళ్ళీ చాక్తో కట్ చేయాల్సిన పనే లేదు. మనం దీన్ని ట్యాప్ చేస్తే ఒక 2-3 సార్లు ఈజీగా ఊడి మనకు ప్లేట్లోకి వచ్చేసింది. చూడండి, ట్రే కూడా ఎక్కడ అంటుకోకుండా మాడిపోకుండా ఎంత చక్కగా ఉడికిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కేక్ని కట్ చేసి చూద్దాము. చాలా ఈజీగా కట్ అవుతుందండి. మరీ స్పాంజీగా అయితే ఉండదు, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉండి వేస్ట్ అయిపోతుంది అనుకున్నప్పుడు ఇలా గోధుమ పిండి పచ్చి కొబ్బరితోటి ఇలా కేక్ చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఎప్పుడు చేయకపోతే ఒకసారి చేసి చూడండి, మీ అందరికి నచ్చుతుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుందండి నిజంగా. నాకు కూడా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.